గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. 2026 సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు, ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేనేమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము 2026 కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని 12 రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే 2026 డిసెంబరు 31వ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా మిధున రాశి వాళ్లకు ఈ 2026 సంవత్సరము జనవరి 1వ తారీఖు నుండి 31వ తేదీ వరకు డిసెంబర్ దాకా ఎలా ఉంది అంటే చాలా బాగుంది. కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటువంటివి మధ్య మధ్యలో ఎదురైనప్పటికీ విజయముతో మీరు పట్టుదలతో మీరు పడేటువంటి శ్రమకు ఇది నాకు కావాలి అని తెలివితేటలతో దాన్ని దాటుకుని ముందుకు వెళ్ళి సాధించుకునేటువంటి మార్గము అనేది మీకు ఏర్పడబోతూ ఉన్నది.
అంతేకాకుండా ఆకస్మికముగా ఈ సంవత్సరము మీరు ధనాన్ని పొందబోతూ ఉన్నారు అనేది చెప్పవచ్చును. ఏ విధముగా ధనము అంటే మీరు మర్చిపోయి ఉంటారు, ఇది నాకు రాదు, నాకు రాని దాని గురించి నేను ఎందుకు తాపత్రయపడటము అని వదులుకున్నది కానీ, స్థిరాస్తులకు సంబంధించినటువంటి వాటిల్లో తప్పనిసరి మీకు పిలుపు వచ్చి మీరు వచ్చి తీసుకోవాల్సిందే, తీసుకోండి మీ భాగము అని ఇవ్వటము కానీ చేయటము కానీ జరగవచ్చును. లేదా ఒక స్త్రీ వలన కలిసి వచ్చేటువంటి వ్యవహారము కూడా ఉన్నది. మరి ఆడవాళ్లకు అయితే ఈ రాశి గల వాళ్లకు పురుషుడి వలన కలిసి రావటం, ఇద్దరిలో ఎవరో ఒకరికి వల్ల ఒకరికి కలిసి రావటం అనేటువంటిది ఉంటుంది. భర్తకు సంబంధించినటువంటి పిత్రార్జితములో రావటము కానీ, లేదా భార్యకు సంబంధించినటువంటి స్త్రీ ధనము చేత రావటము కానీ ఇలాంటివి ఏమైనా జరగవచ్చును. కొంతమంది బంధువులు కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి ఈ సంవత్సరము. అయినా వాటి పరిస్థితి చూసిందే కదా అని అనుకుని దాన్ని వదిలేసుకోవటం జరుగుతుంది. ఇంట్లో అందరికీ ఆరోగ్యం అనేటువంటి నినాదముతో సంతోషముగా ఈ సంవత్సరమంతా గడపటానికి యోగదాయకముగా ఉంటుంది. అయితే ఈ మిథున రాశి వాళ్ళు ఉన్నట్టుండి విదేశాలకు వెళ్ళాల్సినటువంటి అవసరము ఆవశ్యకత ఏర్పడవచ్చును అనేది తెలుస్తూ ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు అద్భుతముగా ఉన్నది. పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారుగాక. ఐఏఎస్, ఐపీఎస్ వీటిల్లో పాల్గొనేటువంటి వాళ్ళు ఖచ్చితముగా ఉత్తీర్ణులవుతారు. ఆకస్మిక ధనం అనేటువంటిది చెప్పాను, అది ఏ రూపకముగానైనా మీకు రావచ్చును. ధనం అంటే ఏదో మామూలుగా అని కాదు, ఎవరికో ఏదో చెందేది ఉంటే కూడా దాంట్లో వాళ్ళెంట మీరు పోయినా మీకు కలిసి వచ్చేటువంటి విధానముగా ఉంటుంది అనేది తెలియజేస్తూ జయోస్తు. కర్కాటక రాశి వారికి ఈ 2026 సంవత్సరము జనవరి 1వ తారీఖు నాడు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క ప్రభావము కానీ, డిసెంబర్ 31వ తేదీ వరకు కూడా 12 నెలలు సంవత్సరము పొడవునా ఎలా ఉంది అంటే చాలా యోగదాయకముగా అనుకూలవంతముగా ఉంది అని చెప్పవచ్చును. ఇబ్బందులు ప్రతి వాళ్ళల్లోనూ ఉంటాయి, కానీ ఆ ఇబ్బందులు పెద్దగా చేసుకోవాల్సిన అవసరం లేదు. 95% బాగున్నప్పుడు 5% ఇబ్బందులు పెద్దగా ఇబ్బందులా కనుక మనము భయపడాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు అని తెలియజేస్తున్నాను. అయితే మీరు ఏదైతే తలంపుగా తలుచుకొని ఖచ్చితముగా ఇది నాకు జరగాలి అనేటువంటి కోరికతో ఇన్నాళ్ల నుంచి వెయిట్ చేస్తూ మీకు వచ్చినటువంటి అవకాశాలు చిన్న చిన్నవి మాకు దగ్గరలో వచ్చి తప్పిపోయినావే, ఇవి వచ్చింటే బాగుండు అని అనుకునేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము చాలా యోగవంతముగా ఉన్నది.
సంఖ్యాశాస్త్ర ప్రకారముగానైనా సంవత్సరం యొక్క గొప్పతనము అయినా ఉగాది నుంచి ఇంకా కీలకమైనటువంటి ఉపయోగాలు మీరు పొందబోతున్నారు అనేటువంటిది ఒకటి. తర్వాత ఆరోగ్యపరంగా అయినా, డబ్బుల పరంగా అయినా, ఉద్యోగపరంగానైనా, దేని గురించైనా సరే మీకు యోగం అంటే యోగము, పట్టుకున్నదల్లా బంగారు అన్నట్టుగా ఉంటుంది గాక. పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఒక పని కావాలి అనుకున్నప్పుడు దాన్నే ప్రయోగించండి తప్పకుండా. ఈ సంవత్సరము మీకు మీ వెంటే మీరు సాధించుకొని తీరుతారుగాక. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే అంత అనుకూలవంతముగా గ్రహస్థితులు యోగదాయకముగా ఉన్నాయి. భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. అంతేకాకుండా భూమిలో ఉండేటువంటి నిధి నిక్షేపాలు మీ సొంతము కావటానికి కూడా అవకాశము ఉన్నది. అయితే మీకు ఆ యోగము ఉండాలి. ఎందుకంటే మనం ఏదో చెప్తున్నామని కాదు, అంత యోగవంతమైనటువంటి కాలము ఉంది కాబట్టి ఎక్కడి నుంచి రావాలి ధనం అనేది? ఆకాశం నుంచి ఊడిపడుతుందా? లేదు కదా. భూమిలోనే పంట ద్వారా కానీ, మనము చేసుకునేటువంటి దీనివల్ల కానీ, నిధి నిక్షేపాల వల్ల కానీ ఉన్నట్టుండి అనూహ్యముగా మీకు కలగటం అనేటువంటిది జరుగుతుంది. శుభకార్యాలు కావాల్సినటువంటి వాళ్ళు చేసుకుంటారు. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్లకు 100కి 100% ఉద్యోగాలు వచ్చి తీరుతాయి గాక. తల్లి వైపు నుండి ఏదైనా ఆస్తి కానీ ధనము కానీ వచ్చేటువంటి అవకాశము ఉన్నది మీకు ఈ సంవత్సరము అనేటువంటిది పరిపూర్ణముగా తెలియజేస్తూ ఉన్నాను. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు చాలా కీలకముగా అడుగులు ముందుకు వేస్తారు. విజయము మీ వెంటే ఉంటుంది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పటికీ బయటపడి యోగవంతముగా అవార్డులు లాంటివి పొందేటువంటి అవకాశము ఉన్నది. వ్యాపారస్తులకు చాలా యోగదాయకముగా ఉంటుంది. ఉగాది పండుగ నుంచి ఇంకా అతి ముఖ్యమైనటువంటి విషయాలు తెలియజేయబడతాయి. జయోస్తు.